అన్ని పట్టుకున్నారు, ఒక బీరువాడు ఒక్కటే ఎవరు టచ్ చేయరు. బీరువాడు ఒకటి, గడ్డపార ఒకటి. ఒకటే వాళ్ళ చూస్తే మీరు పట్టుకున్న తర్వాత మీదే వస్తుంది.
ఒక్కటే ఇక ఏమంటే
అయిపోయింది సార్, ఒక్క నిమిషం.
ఇట్రా, నీ ఫోటోలు కాదండి ఇస్తాను రావే.
ఫొటోస్ మాకు పనిచేయవు సార్, వీడియోస్.
ఏం కాదు.
మాది తమ్మడపల్లి సార్. తమ్మడపల్లి రాత్రి 10 గంటల పండుకున్నాం. 9 గంటలకు అన్నం తిన్నాం. 10 గంటలకు పిల్లలు సెల్లు చూస్తా అంటే పండుకోమని చెప్పిన, తాళం వేసిన. తాళం వేసి పోయి సంచులు వేసి పండుకున్నాం. మళ్ళీ తెల్లారంగా 5 గంటలకు లేచినాం. కానీ ఏం సప్పుడిన వాళ్ళే, ఏది వాళ్ళే. 5 గంటల వరకు లేచే వరకు తలుపు తాళం వేసిన తలుపు తీసి ఇంకొక ఇట్లా దగ్గర వేసి ఉన్నది. దగ్గర ఎందుకు వేసిన, నేను తాళం వేసిన కదా అని తలుపు అటు అనే వరకు ఆ ఇంటి వెనక తలుపు తీసి ఉన్నది. ఆ దేవుని ఇంటి తలుపు తీసి దాంట్లో లైట్ వేసి ఉన్నది. అన్ని లైట్లే బంద్ చేసిన నేను. బంద్ చేసిన వేసి ఉండే వరకు ఆడిపోయే వరకే నేను అది కింద పడిపోయినా. ఉన్నదంతా అలానే ఉన్నాయి. నేను అన్ని ఎవ్వున్న అలానే పెట్టుకుంటాను, ఎందుకంటే దానికి ఒక్కదానికే ఉన్న తాళం దేనికి లేదు సార్.
దేనికమ్మా?
ఆ బీరువాకు.
చెప్పు చెప్పు.
బీరువాకు తాళం వేసి అన్ని అలానే పెట్టుకున్నాను నేను. ప్రతి ఒక్క రూపాయి. కానీ పిల్లల సొమ్ము మొన్ననే ఫంక్షన్ అయింది కాబట్టి వచ్చింది సార్. 9 తులాలు వచ్చింది. 9 తులాలకు ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. 80 తులాల వెండి ఉన్నది. ఏం నేను అది కొనుక్కునే ఎవరికాడ ఎత్తుకొచ్చుకున్నా సార్.
ఇంకా
ఆ 50,000కు ఎక్కువనే ఉన్నాయి సారు. మీకేమో అవి దొరకబట్టినది 80కి ఎక్కువ ఉన్నది.
వెండి ఎంత ఉంటుంది? వెండి
పిల్లలు నేను పెట్టినా కాబట్టి నాది నా వస్తువులు నా పిల్లలకు పెట్టిన వాళ్ళు పెట్టిన అన్ని ముద్దు ఉంటే నేను అట్లా విడివిడిగా ఉంటే తీసుకోనంటే బ్యాంకులో సార్.
80 తులాలు. ఇంకేం తీసుకుపోయిళ్ళు?
ఏం లేవు సార్, అవే బంగారం, వెండి, పైసలే.
ఇంకెక్కడన్నా పడ్డరా దొంగలు? ఇక్కడ ఒక్క దగ్గరనేనా?
ఇంకా రెండు దిక్కులో పడ్డారు సార్. రెండు దిక్కులో పడ్డారంటారు కానీ మేము మాకు తెలియదు అది.
ఇదే ఊరు.
వాళ్ళు పోలే పోలే, వాళ్ళు పోలే కదా సార్.